CM Jagan దెబ్బకు చంద్రబాబుకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుందా? వాలంటీర్ల మూకుంబడి రాజీనామా టీడీపీకి చేదు అనుభవాన్ని రుచి చూపిస్తుందా? ఇంటింటికి వృద్ధాప్య పింఛన్లు నిలిపివేయడంతో వైసీపీకి బలమైన ఆయుధాన్ని టీడీపీ అందించిందా? టీడీపీ సెల్ఫ్ గోల్ ఆ పార్టీ నాయకులకు పీడకలగా మారనుందా? Let's watch this story. తాడి తన్నేవాడు ఒకడుంటే వాడి తల తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు. టీడీపీ అధినేత చంద్రబాబుకు ఇప్పుడు సరిగ్గా ఇదే వర్తిస్తుంది. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ వాలంటీర్లు వైసీపీకి అనుకూలంగా ఉన్నారని ఆరోపిస్తూ ఈసీ ద్వారా వారి అధికారాలకు chandrababu ఆయన గ్యాంగ్ అడ్డుకట్టు వేయించింది. అయితే ప్రత్యర్థులు ఏమాత్రం ఊహించని విధంగా ఇప్పుడు రాష్ట్రంలో వాలంటీర్లు మూకుంబడిగా రాజీనామాలకు సిద్ధపడుతున్నారు. దీంతో chandrababu ఉలిక్కిపడ్డారు. నష్ట నివారణ చర్యలకు పూనుకున్నప్పటికీ జరగాల్సిన నష్టం జరిగిపోయిందని ఆ పార్టీ నేతలే అంటున్నారు. రాష్ట్రంలో ఏ సంక్షేమ పథకం అందాలన్నా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఇన్ని రోజులు వాలంటీర్లు వారధుల్లాగా ఉన్నారు. ఇప్పుడు వాలంటీర్లు రాజీనామా చేయడంతో ఆ పథకాలన్నీ ఆగే పరిస్థితి నెలకొంది. ఇదే ఇప్పుడు అధికార వైసీపీకి ఆయుధంగా మారింది. వాలంటీర్లకు అధికారాలు లేకుండా chandrababu ఆయన మిత్రులు నిమ్మగడ్డ రమేష్ కుట్రపడిన విషయాన్ని ప్రజల్లోకి వైసీపీ బలంగా తీసుకెళ్లింది. మరోవైపు వాలంటీర్లు సైతం ఎన్ని రోజులు ముసుగులో గుద్దులాట మాదిరి అధికారులకు భయపడి ప్రచారంలో అంటి ముట్టనట్టుగా ఉన్నారు. ఇప్పుడు వారికి ఆ భయం లేదు. రాజీనామాలు చేయడంతో ఎటువంటి భయం లేకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొనవచ్చు. ఇదే ఇప్పుడు టీడీపీ గుండెల్లో రైళ్లు పరిగెత్తించేలా చేస్తుంది. 2.5 లక్షలకు పైగా ఉన్న వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేసి వాళ్ల పరిధిలో ఉన్న 50 కుటుంబాలకు వైసీపీ తరపున ప్రచారం చేస్తే తమకు డిపాజిట్లు కూడా రావని టీడీపీ నేతలు హైరానా పడుతున్నారు. ఏదో చేయాలనుకుంటే ఇంకేదో చేశారని చంద్రబాబే నిమ్మగడ్డను పిలిచి క్లాస్ పీకినట్లు అత్యంత విశ్వసనీయంగా తెలిసింది. ఇప్పుడు పైకి మాత్రం ఏమీ తెలియని నంగనాచిలా వాలంటీర్లతో పింఛన్లు ఇంటికి వెళ్ళి ఇప్పించాలని ఈసీని కోరినట్లు డ్రామాలు ఆడుతుంది. అన్నన్న బాబు చాణక్యం ఈ మధ్య బూమరాంగ్ అవుతుంది. ఏంటి సార్ మీదంతా విజనరీ అని చెప్పుకుంటూ ఉంటారు కదా, విజనరీ ఎందుకిలా రివర్స్ అవుతుంది అని political pundits asking sir, what to do, what not to do.
Please subscribe Dot News.